Hi everyone, welcome to my channel Sunil Education. Friends, Telangana staff nurse రిక్రూట్మెంట్లో భాగంగా Medical and Health Services Recruitment Board December 28వ తేదీన ప్రొవిజనల్ లిస్ట్ అయితే విడుదల చేసింది. దీంతో పాటుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ విడుదల చేసిన తర్వాత ఈ నెల 6వ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్పై కూడా కొన్ని అభ్యంతరాలు అయితే వచ్చాయి. ఈ అభ్యంతరాల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అభ్యర్థుల నుండి వస్తున్న అభ్యంతరాలను స్వీకరించాలని Medical and Health Services Recruitment బోర్డుకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి తాజా న్యూస్ అయితే ప్రధాన న్యూస్ పేపర్లో వచ్చింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్లు ఉంటే మెసేజ్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. ఇక చకచక స్టాఫ్ నర్సుల భర్తీ, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, అభ్యంతరాలు ఏమంటే స్వీకరించండి. వైద్య ఆరోగ్య శాఖకు ఆదేశాలు జారీ, 15 లోపు అభ్యంతరాలు తెలపండి, అభ్యర్థులకు సర్కార్ సూచన. స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీలో భాగంగా ప్రాథమిక మెరిట్ లిస్ట్ సర్టిఫికెట్ వెరిఫికేషన్ ప్రక్రియపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. వారి అభ్యంతరాలను స్వీకరించి నివృత్తి చేయాలని రిక్రూట్మెంట్ బోర్డును ఆదేశించింది. స్టాఫ్ నర్స్ అభ్యర్థుల అభ్యంతరాలు నివృత్తి చేయాలని అధికారులను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. జనవరి 15వ తేదీ వరకు అభ్యంతరాలను స్వీకరించాలని టీఎస్ హెల్త్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డును ఆదేశించారు. అభ్యర్థుల నుంచి వచ్చిన సందేహాలను ఈ నెల 17వ తేదీలోగా నివృత్తి చేయాలని చెప్పారు. ఈ క్రమంలో ఎవరైనా అర్హులుగా తేలితే వారిని సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అనుమతించాలని ఆదేశించారు. మంత్రి ఆదేశాలు జారీ చేసిన కొద్దిసేపటికే బోర్డు కూడా ప్రకటన అయితే విడుదల చేసింది. స్టాఫ్ నర్స్ అభ్యర్థులు ఎవరైనా సందేహాలు ఉంటే ఈ నెల 15వ తేదీ వరకు సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తు చేసుకోవాలని ప్రకటించింది. కాగా తెలంగాణలో 9 విభాగాల్లో 7,094 స్టాఫ్ నర్సుల ఖాళీల భర్తీకి గతేడాది Medical and Health Services Recruitment Board పరీక్ష నిర్వహించింది. గతేడాది డిసెంబర్ 28వ తేదీన మెరిట్ జాబితాను విడుదల చేసింది. బండ్లగూడలోని ఎక్సైజ్ అకాడమీ ప్రాంగణంలో డిసెంబర్ 30న సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయితే మొదలైంది. ఈ పోస్టులకు సుమారు 40,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా వారందరి మార్కులతో మెరిట్ జాబితాను విడుదల చేసింది. మార్కుల ఆధారంగా విడుదలైన ఈ జాబితా ఏకంగా 1419 పేజీలు అయితే ఉన్నాయి. ఇందులో తమ పేరును వెతుక్కోవడంతో పాటు ఆ జోన్ల పరిధిలో ఏ కేటగిరీ వారికి అత్యధికంగా ఎన్ని మార్కులు వచ్చాయన్న వివరాలను తెలుసుకోవడం అభ్యర్థులకు సాధ్యం కాలేదు. ఈ నేపథ్యంలో అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేశారు. కాగా తాజాగా ప్రభుత్వ నిర్ణయంతో అభ్యర్థులకు అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుని గందరగోళానికి తావు లేకుండా భర్తీ ప్రక్రియపై వైద్య ఆరోగ్య శాఖ చేపట్టనుంది. అయితే ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని చెప్పాలి. అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వస్తున్న నేపథ్యంలో అభ్యర్థులకు ఏమైనా అభ్యంతరాలు పెట్టాలనుకునే వాళ్ళు లేదా అభ్యర్థి పేరు లిస్టులో లేదనుకునే వాళ్ళు, అలాగే లేదంటే తమకన్నా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని సర్టిఫికెట్ వెరిఫికేషన్కు పిలిచారని, వాళ్ళకంటే ఎక్కువ మార్కులు వచ్చినా సర్టిఫికెట్ వెరిఫికేషన్కు పిలవలేదని, ఇలాంటి ఏ విధమైన అభ్యంతరాలు ఉంటే Medical and Health Services Recruitment బోర్డుకి అభ్యంతరాలు అయితే తెలపవచ్చు. Medical and Health Services Recruitment Board official సైట్లో అయితే ఎలాంటి వెబ్ నోటీస్ అయితే ఇంకా ఇవ్వలేదు. దీనికి సంబంధించి అప్డేట్ వస్తే వెంటనే వీడియో చేస్తాను. ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. జై హింద్.